నచ్చింది ఈ అయ్యోళ్ళు చేస్తారు.
హలో బాబా,
చున్నీలు సరిగా
నేను నీళ్ళు స్పూన్ ఏది?
స్పూన్లు తగ్గేకండి మేము వాటిని.
ఏడ పోయింది బావా?
తెచ్చిన మాట్లాడేది స్పూన్ తెచ్చుకొని
ఏమో ఎక్కడికి
బాయ్, ఇంక రావద్దు మీరు, ఇంక రావద్దు.
బాయ్ బాయ్. వచ్చారా?
పోయి
అసలు కొంటరు.
అమ్మాయి, అవి ఒలిసిగా నూనె పుట్టి ఎండలో పెట్టండి, ఆ ఊరని పొట్టు పడితే
ఇక్కడ ఎన్నో నీళ్ళమ్మా.
ఆ?
ఎక్కువ చేసి ఇస్తారు.
అదేం కాదు మళ్ళీ
మాట్లాడు.
చెప్పు, నువ్వే మాట్లాడేది, మాట్లాడంట.
అరే అసలు నీ కాడికే వస్తున్నా, అసలు నన్ను కూర్చోబెట్టుకోలేదు.
మామ మామ దగ్గర ఇప్పుడు రాని బాసు.
నిషి రామా, మా ఇద్దరు అడుగుతాం, మన వీడియో తీద్దాం రా.
నాన్న
ఇప్పుడు కాదు, నీళ్ళు పోసేసాను.
ఏలే ఒక గాజు తగిలితే చాలు, ఇంక బావచ్చు డియాలో సపెట్లో అని.
సరేనండి ఇంకా సరేనండి ఇంకా పప్పు అన్నాల హడావిడి అయితే మొదలైంది. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ అయితే పేస్ట్ పట్టాలి. ఇంకా అంతలేపు ఇంక వంట చేసే వాళ్ళు వస్తారనమాట.
వాళ్ళు వస్తారులే.
ఇంకా తొందర తొందరగా అయితే వెల్లుల్లిపాయలు అలాగే అల్లం ఉంది కదండి, ఇంకా దీనిపైన చెక్కు తీసి
బకెట్లో నీళ్ళు పోసి వేయండి. అవి
తెచ్చాక నీళ్ళు నేను.
కడిగి ముక్కలు చేసి వీటిని పేస్ట్
వెయ్యి
అయ్యేంటి
చేయాలన్నమాట.
వేయండి,
ఇంకా నేను ఇద్దరు దీనిలో ఇంకా అత్తమ్మ అందరం అయితే ఈ వెల్లుల్లిపాయలు వస్తున్నా.
ఇటు కూర్చొని అలవచ్చుగా, ఆడ కూర్చున్నావు.
వచ్చింది
కొలుతారు కానీ అమ్మా
సేమ్ అమ్మని చెప్పి
వచ్చిందిలే.
అంతమంది వెళ్ళారేంటి?
కూర్చొని.
ప్రేమ హాయ్ చెప్పు
బాగా వస్తుంది కానీ
అలాగే
నానమ్మా.
ఏం చేస్తావు ఊర కూర్చొని?
కొబ్బరి పాలు నుంచి అమ్మమ్మ కూడా
మా చిన్నానమ్మ,
ఎల్లు ఎల్లు బాగానే.
ఇంకా మేలు.
ఏ మా చిన్నానమ్మ, మా పెద్ద ఇద్దరు హాయ్ చెప్పండి.
ఇక మేము
హాయ్ అండి.
అది ఈ పది మంది చెబుతారు ఇద్దరు.
హాయ్.
ఏం చేస్తా పట్ట
చెయ్యి అంతే గిత్త చెప్తావు
అటు చూపి
సర్లే హాయ్ అని.
కానీ అది
అంతేనా?
నిశా జరిగమ్మ కొంచెం. అది పందాలు పందాలు తెలుసు.
పెళ్ళి అంటే ఏందనుకున్నా ఆంటీ పోయి మాకు పైన చేద్దాం తీసినాక
ఒక పక్క ఏమో అల్ల నానబోతుంది.
జీర్ణాక
ఒకసారి ఏనాక శుభ్రంగా మంట పుట్టిద్దా?
మంట పుట్టిద్రా నాంతే
అప్పుడు నువ్వు కూడా ఉండగా
ఏ నాకు తెలియదు మరి.
చేతిలో
ఓయ్
పై పై తీసి కట్ చేసుకున్నా సరిపోతుంది.
అబ్బో, నా చిన్న కొల్ల కూడా తెగ వద్దు అది. అబ్బో అయ్యో
అబ్బా
ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఇంకా వలవటం అయితే అయిపోయింది. ఇంకా వీటిని శుభ్రంగా ఏరాలి పొట్టు పోయితారు.
ఇప్పుడు అల్లం
ఇది అయిపోయినాక అల్లం
అల్లం
ఒక గిన్నె తేకూడదు.
అల్లం తొక్కరి అద్దిస్తారా? అమ్మే
అల్లం అయితే ఈ రకంగా క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా చేసి మొత్తం నీళ్ళు వేసి శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలు చేయాలి, అంతేనా? మరి చెప్పండి.
రోజు ఏదైనా మాట్లాడి దిప్పు ఒకటే
రోజా
నాయన
మాట్లాడాను కొంచెం అన్నా.
No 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 no
మా తమ్ముడు పప్పు అన్నాను. అత్తకెళ్ళి చెప్పి అత్త మాట్లాడింది.
ఏమంటా?
ఆడి నువ్వు మాట్లాడండి.
పిలువు అత్త వాళ్ళని.
నా కొడుకు పెళ్ళికి అందరూ ఆహ్వానితులేను.
అవు నేను ఎప్పుడు మాట్లాడా?
ఆ,
చెప్పు రామని అందరినీ, ఎవరు మిస్ అవ్వద్దని చెప్పు.
మనం మాట్లాడింది హాయ్ ఫ్రెండ్స్ అందరు రండి.
కోళ్ళే చెప్పేది, చిన్న కోళ్ళే.
నువ్వు చెబుతా అండి మొన్న అందరు రండి అని చెబుతా, చెప్పు ఒక మాట.
ఆ హాయ్ ఫ్రెండ్స్ అందరు రండి అంద, హాయ్ చెప్తే రండి అన్న.
చూడు హాయ్ చెప్పు.
ఈ ఆయిల్ ఏం లేదులే,
చెప్పు చెప్పు.
ఊరక టాప్ రాదు.
ఆడి చెప్పింది మళ్ళీ మాట్లాడిద్దే,
ఊరుకారే.
మమ్మల్ని అందరూ
మాట్లాడండి.
పొగులన్నీ పడతాయి,
తమ్ములేంది ఎట్ట బావా.
మెంబర్తో
ఏయ్ మమ్మల్ని అందరూ తమ్ములేంది
ఏం పడితే
పొగులన్నీ పడతాయి అంటే మెమ్మ పడతాడు వాడు.
ఒకసారి.
చూడు
ఆయన చూడండి అమ్మ అందరూ ఒకసారి.
అటు చూడండి కెమెరాకి వెళ్ళి.
అది అత్తమ్మ చేత అమ్మమ్మ చేత కూడా చెప్పి
పోమా
వాడు తెలుసుగా పెళ్ళి కొడుకు.
పోయి అదిగో వెనక
వెయిట్
మీరే అలా మంట పుట్టిద్దిరా.
నువ్వు రానే అమ్మా, నువ్వు రావేంది ఇక్కడికి?
చాలా బాగోదు.
ఏమైతే మా చిన్నానమ్మ అండి, వీళ్ళు పండు మిరప పచ్చడి పెట్టడానికి పండు మిరప క్లీన్ చేస్తున్నారు. మా చిన్నమ్మ, మా నానమ్మ
ఎట్ట పడితే అట్ట కొట్టిద్ది అడ్డాలది.
హాయ్ అండి.
అందరూ. అయితే ఈ చల్లటి నేరే నేరేడు చెట్టు కింద ఉండి అందరు చల్లగా ఇంకా ఇక్కడ చేస్తున్నామండి.
నీళ్ళలో పెట్టగా. నేరేడు చెట్టు, మేడు చెట్టు కాదు,
పెళ్ళి
నేరేడు చెట్టు అండి,
నేరేడు చెట్టేనా? మేడు చెట్ట?
మేడి చెట్టు కాదు, నేరేడు చెట్టు అది.
వాళ్ళ అమ్మమ్మ కూర్చో, వాడిని కూడా
చెప్పు
మేమైతే ఎల్లుల్లిపాయలు వస్తుంటే ఇంక పెళ్ళి పెళ్లి కొడుకు వచ్చాడు అనమాట. ఎడ చేస్తున్నారు ఏమో చూడడానికి, గబగబ చేయడానికి.
అన్న, హాయ్ చెప్పు అన్న, మహేంద్ర అన్న.
అందరూ ఏమని పెడతారు కామెంట్లు, క్యూట్ బాయ్.
మహేంద్ర నా పెళ్ళికి అందరు రండి అని చెప్పు.
చెప్పు,
ఏ చెప్పాయ్
అందరు నేను అంత పొగుడుతుంటే చెప్పపోతే ఫీల్
చెప్పు చెప్పు,
వాళ్ళందరూ అసలు ఎట్లా
అవరు వాళ్ళు.
మిస్సి మామతో పోయి చెప్పు
అనుకుంటున్నారు నిన్ను?
ఫోన్లు చేసి అడుగుతుంటే
అని చెప్పు.
ఫోన్లు కూడా వస్తున్నాయంటగా పెళ్లి కొడుకు.
మాకు నిన్న ఒక అక్కాయి కూడా చేసింది,
చెప్పురా.
చెప్పురా చెప్పు, మీరందరూ రాండి అన్న.
అడిగింది కూడా.
చూసి హాయ్ అనరా.
ఈడు మరే పోడకం
అవుతుంది అక్షయ్ కన్నా
అంటే ఇంకొక పక్క మేము ఎల్లుల్లిపాయలు, ఇంకో వదినేమో అల్లం ఒలుస్తుంటే ఇంకా
అబ్బాయా
చేసరా
పాస్టర్ మొత్తం మనదండి పక్కన. ఇంక వాళ్ళు అయితే పచ్చడికి
ఏడు పడమాకరా.
మే అదిగో మేము మట్టి
కాయలు దుడుతున్నారు అనమాట, పొడి మిరగాయలు.
చేసరామా,
మా బొడ్డోళ్ళు వేసాడు. ఇంకా అది పెళ్లి కొడుకు చూస్తాను పనులు ఎడ జరుగుతున్నాయా ఏదా అని.
చీలో రాదు.
సాయంత్రం అందరు రెడీ అయినాకైతే చూపించవచ్చు.
నువ్వేం పని చేయలేసావమ్మా?
జయపాలు పిల్లలు సందడి సందడిగా ఇంకా అందరూ నేరేడు చెట్టు కింద కూర్చున్నామండి, చల్లగా ఉందని.
నాలుగు నాలుగు అమ్మమ్మ
ఇట మొత్తం మొక్కలు మొక్కలు
మా అమ్మమ్మ హాయ్ చెప్పు, అందరూ రమ్మని చెప్పండి పెళ్ళికి.
అందరు పెళ్ళికి రండి. అందరికి పెళ్ళికి ఆహ్వానితులేనా?
యాకమ్మ వచ్చేది పోదాం రా అంట.
అందరూ ఆహ్వానితులేనండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thanks.
పాలిదాటమ్మా,
వదిన కూడా,
విజయ్
పాలించుకుంటాం
వదినా ఇటు నువ్వు చెప్పవా హాయ్?
రోజుమా.
హాయ్.
నిసి నిసి ఆడ చెప్పిద్దా హాయ్ చెప్పు. అదిగో
ఏ అటు పడగాక
తాతయ్య ఆడికి వెళ్ళాలి అమ్మన్నాడు.
జేడి టీడీపీ వద్దులేమ్మా మనకి ఇప్పుడు, ఏడు పార్టీలు వద్దులే.
పార్టీ వద్దు, ఏం వద్దులే.
మనకి పార్టీ వద్దు. అదిగోండి బుడ్డాడు, మా బుడ్డాడు. అందరూ అయితే చాలా సంతోషంగా కొలుస్తున్నారు ఇవి సందడి సందడిగా.
ఆమె నాన్న పోతున్నాడు.
భయం
ఓకే అండి, ఫైనల్లీ మన టెంట్ సామాన్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు టెంట్ వేపియాలి ఒకటి ఇంటి ఎదురైనా ఇక్కడే టెంట్ సామాన్ అన్నీ వచ్చేసాయి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి టెంట్. ఇక్కడ రెండేనా, అక్కడ ఒకటి,
చెప్పింది
రెండేనా చెప్పింది. సరే, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి సరిపోద్ది. చూసారు కదా, ఓ మొత్తం దించేద్దాం టెంట్ సామాన్ అన్ని కిందకి.
గుడ్డలు తీయక
ఇప్పుడు ఇక్కడ ఒక టెంట్ అను, ఇంటి ముందు ఒక టెంట్, రెండు.
తింటు దాన్ని ఆడ రాంబాబు
అది లోన కన్నా
రోడ్డు थोड़ा कहाँ पकड़ता वो लंबा डालेंगे।
ఇంట్లో ఒకటి, ఈడ ఒకటి.
तू रोड पर डाल मिस्त्री नन्ना नहीं पड़ा नहीं पड़ी
ఇటు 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 పైన పడుతురా.
ये समय जाने गाड़ी गाने में टिंटन बाड़ा
కొత్త టెంట్ అయితే ఇంటి ముందుకి.
కొత్త టెంట్ మరి
అదే
రా ముందు.
ఇది బయటకు వచ్చింది, దాని పోయిద్దిలే. అదే నిసి అడుబో, ఆ కర్రలు పడితే అడుబోమా.
లేబో वो हंड्रेड रसा అయ్యో రండి రండి
అయిగో ఇగో ఇగో
అది ఆరు ఉండి పోలే.
అదే ఆ చివరికి ఈ చివరికి వేసి
అన్నయ్య
నిసి. ఇప్పుడు నిన్ను పైకి ఇస్తూ నువ్వు తయ్యవుతున్నా.
ఏమున్నాయి?
ఫోన్ మీద ఫోన్ చేస్తాడమ్మా.
చెట్టుకో నీకు చేసుకోకుండా ఇప్పుడు అల్లాడుతున్నాను.
ఈ ఎండకి వీళ్ళందరూ అలాడుతున్నారని చెప్పలే.
అది కదా మరి.
ఎందుకు వస్తాం మూడింటికి? మూడింటికి ఆ భోజనాలు అయిపోతాయి ఇంకా.
అయ్యేస్తే మంచిదే, ఏం కాదులేయా.
అదే అండి చేసి అవుతుంది
హలో
వానే
ఏంటి అబ్బాయి అయ్యే?
బాబు మేకా
రే. అది ఎందుకు రే? అమ్మకి పో.
ఆమె దాంట్లో వండిరు ఇంకా. హలో,
नहीं
చిన్నల పైలు వండిరు దీంట్లో. ఉండి చూద్దాం, ఉండాలి ఉండి. లేవులే, దాంట్లో పోయి చెత్తలో పోయి, చెత్తలో పోయి, అలా బకెట్లో పోయి,
कार कार किधर का है कैसे नहीं उसे जा क्या किधर है इनो
బకెట్లో పోయి.
हाँ कहीं को डरो
ఆ.
अब डर नहीं है भी।
ఛ్, హే. బా. ఈ పొట్టి పిల్ల బయటకు వచ్చింది. మార్కెట్ మార్కెట్.
పొడేపులు అయితే ఇప్పుడే మన చేంకలు వచ్చినాయండి. వీటికి మళ్ళీ దానా పోసాం, తిన్నాయి, కొనుక్కొని రొప్పుతా ఉన్నాయి ఎండకి. టెంట్ అయితే సగం వరకు నిలబెట్టారు. జస్ట్ సింపులే అండి ఇది నిలబెట్టడం కూడా.
वो तो बोलना बोलता जाना क्या कहता आ कहता मुँह कहता कि सही हमारा ही क्यों हाँ क्या वाला कहता तेरे तेरे वालों ने कहता हमारा वाला कहता बूढ़े दिमाग को तारो दिया बाय ला तारो उठन को
ఓకే, మన తాడొకటి అనుకున్నాం. అదిగో
చేయలేదులే, మేము ముక్కు నాశనం చేసి పెడుతున్నాను.
మొత్తం అయితే టెంట్ నిలబెట్టేసాం. కొత్త టెంట్ బాగుంది. ఇప్పుడు లుకింగ్ వచ్చింది ఇంటికి. మన పెళ్ళికొడుకు అయితే అన్నీ పరీక్షగా చూస్తున్నాడు. ఇప్పుడు బయట ఇంకో టెంట్ అయిపోతున్నాం,
ఎవరికబ్బా ఎవరికి
వేసి చూపిస్తాను యూట్యూబ్లో పెట్టడానికి.
యూట్యూబ్లో పెడుతున్నావా?
హాయ్ చెప్పు. పేరేం పేరు
మా ఆయన చెప్పు సుబ్బు,
చెప్పు.
కళ్ళు ఎట్టా అనేసి కళ్ళు.
చెప్పు నిసి.
చూడు.
అది అమ్మమ్మ పిలుస్తుంది.
నిసి గెనుసుగడ్డలు ఉడకబెట్టుకుందామా? గెనుసుగడ్డలు ఉడకబెట్టుకుందామా?
అయ్యో,
బొమ్మ అది.
వెల్లుల్లిపాయలు అల్లం వలటం మొత్తం క్లీన్ చేయడం అయిపోయిందండి. అలాగే టెంట్ సామాన్లు కూడా తెచ్చేసారు, చూపిస్తా చూడండి. ఇదిగోండి అన్ని టెంట్ సామాన్లు తెచ్చారు. మనకి స్టవ్, కట్టెల పొయ్యిలు, డ్రమ్ములు, డేషాలు. ఇది ఒక ఈ ఒక్క డేషాలో ఒక యాభై కేజీలు ఉడుకుతాయి అంట, యాభై కేజీలు పొలావ్ అయిద్దంట. ఆ రకంగా ఇవన్నీ చూసేసారు కదా. ఇంకా ఫర్దర్గా ఒక్కొక్క వీడియో అనేది కంటిన్యూగా పెడుతూ ఉంటాను. టెంట్ వేసారు ఎదురు, ఇంటి ఎదురు, అలాగే కట్టెల బాగులు కొట్టాం. మా ప్రయాణాన్ని మాత్రం ప్రశాంతంగా నిద్రపోతుంది. అదండి సంగతి. మొత్తానికి అయితే ఈ వీడియో ఎంతేనండి. ఓకే అండి, ఇప్పుడు దాకా చూసారు ఈ వీడియో. ఇంకా ఫర్దర్గా ఒక్కొక్క వీడియో అనేది కంటిన్యూగా పెడతా ఉంటాను. ఈ వీడియో ఎంతే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొంచెం సపోర్ట్ చేయండి. Okay, bye.